టైం పెడతావా? టైం లెవెన్ అవుతుంది.
సిస్టర్ వచ్చారా లోపల? లోపల మీరు ఎటు సైడ్ డ్యూటీ మీది? ఇక్కడ
ఇది కూడా పడేటట్టు తర్వాత తీసు కొత్తగా సృష్టించేటి ఏమున్నాయి?
క్యాంప్ ఫైర్.
చెప్పండి, ఇప్పటి వరకు మీరు ఇక్కడ కూర్చొని ధర్నా చేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది?
ఎందుకు వచ్చిందంటే మా దగ్గర ఎవరైనా ఒకరు పట్టించుకొని ఒక ఏదో ఏదో ఒక ఇనిషియేటివ్ తీసుకుంటే మేము ఈ ధర్నాలు చేసేవాళ్ళం కాదు. ఇప్పుడు ప్రజెంట్ టైం వచ్చేసి మేము నిన్న దొంగోడు వచ్చిండని చెప్పినాం కదా, ఇద్దరు దొంగలు వచ్చినామని చెప్పినాం కదా, ఆ పర్పస్లో మేము ఇక్కడ ధర్నా చేస్తున్నాము. ప్రజెంట్ ఇక్కడ వచ్చేసి టైం లెవెన్ అవుతుంది. Just before ten minutes back కూడా అక్కడ శబ్దాలు వచ్చినాయని చెప్పేసి స్కాలర్స్ ఫోన్ ఫోన్ చేసారు మాకు. ఇక్కడ కొంతమంది ఉన్నాము, అక్కడ కొంతమంది ఉన్నాము. అక్కడ హాస్టల్లో ఇంకా కూడా తిరుగుతున్నారంట, ఎవరు దొంగలు సౌండ్స్ చేస్తున్నారట. వాళ్ళు దొంగలా తెలియదు, సైకోలా తెలియదు. ఏ వారి వల్ల ఎవరికైనా మాకు ఇబ్బంది జరిగితే, జరగకూడని ఏమన్నా నష్టం జరిగితే ఎవరు బాధ్యత తీసుకుంటారు? ఈ విషయాల గురించే మేము ఇక్కడ ధర్నా చేస్తున్నాము. అండ్ మాకు వీటి పట్ల ఏదైనా ఒక మంచి స్పష్టమైనటువంటి క్లియరెన్స్ వచ్చే వరకు కూడా మేము ఈ ధర్నాను ఖచ్చితంగా కొనసాగిస్తాము. రాత్రని కాదు, కనీసం ఏ ఎన్ని రోజులన్నా వాళ్ళు క్లియరెన్స్ ఇచ్చే వరకు అది ఎన్ని రోజులన్నా కానివ్వండి, ఖచ్చితంగా మేము ఇక్కడే ధర్నా చేస్తాము.
అధికారులు అధికారుల దృష్టికి తీసుకుపోతే ఏమంటున్నారు?
వాళ్ళు ఇప్పుడు అధికారుల దృష్టికి తీసుకుపోయి ఇక్కడికి వస్తే మేము ఇదంతా మేము ఎందుకు ఇది చేస్తాము? వాళ్ళు రాక వాళ్ళు స్పందించకనే కదా ఇక్కడ ఇక్కడ మేము ఇది చేస్తున్నాం. మమ్మల్ని ఒక శత్రువులు లెక్క, ఏదో ఉగ్రవాదులు లెక్క వాళ్ళు ట్రీట్ చేస్తున్నారు. మేము ఒక స్టూడెంట్స్, ఒక స్కాలర్స్మి ఇంత నైట్ ఇంత చేస్తున్నాం అంటే మా దగ్గర ఎంతో కొంత నిజాయితీ ఉంది, జరిగింది కూడా హానెస్ట్గా అవన్నీ నిజాలు కాబట్టి మేము ఇంత ఫైట్ చేస్తున్నాము.
తీస్తున్నారా?
అదేగా
అధికారుల దృష్టి అధికారుల దృష్టికి తీసుకుపోయినా సరే, అంటే పోలీసుల దృష్టికి కూడా తీసుకుపోయారు కదా, మళ్ళీ ఇప్పుడు రీసెంట్గా సంఘటన పునరావృతమైందని చెప్పి తెలిసింది. ఏమంటారు దానిపైన?
అధికారులు వచ్చి చూస్తున్నారు, వాళ్ళు చెక్ చేస్తున్నారు. కానీ ఇప్పటికీ మేము నిన్న నైట్ గిట ఆల్రెడీ వచ్చిండ్రు అని చెప్పి నిన్న పిలిపించినాము. నిన్న వచ్చి గిట హండ్రెడ్కి ఫోన్ చేస్తే పోలీసు వాళ్ళు వచ్చి చెక్ చేసిండ్రు, మళ్ళీ ఊరుకున్నారు. మళ్ళీ మేము నైట్ గిట మళ్ళీ లెవెన్ తర్వాత మళ్ళీ వాళ్ళు వచ్చిండ్రు. మళ్ళీ సెక్యూరిటీ మేము అందరం నైట్ మొత్తం మెలకువ ఉన్నాము. ఈ రోజు గిట మళ్ళీ అదే సిచ్యువేషన్ జరుగుతున్నది. నిన్న నుంచి మేము పోరాటం చేస్తున్నా గిట ఏం చేస్తలేరు. అసలు వస్తున్నారు, వెళ్తున్నారు, చూస్తున్నారు, పోతున్నారు. మాకు రెస్పాన్స్ అనేది రావట్లేదు. phd వాళ్ళు మేము ఇంత ఎడ్యుకేషన్లో ఉండి phd చదువుతున్న వాళ్ళని మాకే రెస్పాన్స్ ఇవ్వట్లేకపోతే ఇంకా వేరే వాళ్ళకి వరకు ఇంకేమి ఇస్తారు? ఇక చిన్నపిల్లలు కానీ ఇంకా వేరే పీజీ పిల్లలకు కానీ రెస్పాన్స్ ఇవ్వట్లేదు. ఓన్లీ మేము phd వాళ్ళమే ఉన్నాము. ఇక్కడ సపోర్ట్ కింద మాకు ఎవరిని రానివ్వట్లేదు. ఇక్కడ బీటెక్ పిల్లలు ఉన్నారు, ఆ బీటెక్ పిల్లల్ని ఇటు ఆపేసిండ్రు, పీజీ వాళ్ళని ఇటు ఆపేసి ఓన్లీ phd వాళ్ళకి మాత్రమే మేము ఉన్నాము. అసలు ఎవరిని స్టూడెంట్స్ వస్తుంటే ఇట ఆపేసిండ్రు అక్కడ నుంచి.
ఇప్పుడు మాకు ఏంటంటే ఇక్కడ ఇంత టైం జరుగుతున్నా ఈ లెవెన్ అయిపోయినాక ఇట ఇంకా మేము ఇక్కడ ధర్నా కూర్చున్నా కానీ రెస్పాన్స్ అనేది రావట్లేదు. వస్తున్నారు, చూస్తున్నారు, అసలు కాడ మళ్ళీ వాళ్ళు చెక్ చేస్తున్నాం అంటుండ్రు కానీ ఏం చెక్ చేస్తుండ్రో మరి ఏం తెలుస్తలేదు. పోలీసు వాళ్ళు ఉన్నాము, వస్తు వస్తున్నా అంటే నైట్ మొత్తం మేము నైట్ మొత్తం మేలుగా ఉన్నాం. నైట్ మొత్తం మేలుకున్న ఇట మేము ఇంతగానం చేస్తున్నామని చెప్తే గిట వాళ్ళేమో ఏం పట్టించుకుంటలేరు. అది జరుగుతున్న విషయమే. ఇక్కడ ఈ టైంలో గిట మేము భయం భయం ఆందోళనతోనే కూర్చున్నాము అని మా సిచ్యువేషన్ చెప్తున్నాం. ఇక్కడ
ఎట్లాంటి అష్యూరెన్స్ కావాలనుకుంటున్నారు అధికారుల నుండి?
ఏమీ అవసరం లేదు, కాకపోతే మాకు సెక్యూరిటీ వాళ్ళు అనేది రావాలి. అక్కడ ఉన్నది ఏంటంటే గోడ దుంకనికే ప్లేస్ అనేది ఆ ఆ సైకోలో వస్తున్నాడో ఇంకెవరు వస్తున్నారో అనేది మాకు తెలియదు. సీసీ కెమెరాలు పెట్టించాలి, అక్కడ లైట్స్ గిట్ట సపోర్ట్ చేయాలి. అవన్నీ పెట్టించి మేము నైట్ మొత్తం సెక్యూరిటీ వాళ్ళు అనేది ఒక్కరు వ్యక్తి ఉంటున్నారు. వాళ్ళు సెక్యూరిటీ వాళ్ళు ఇట నైట్ ఒక ఆమె వచ్చింది, ఆమె అయితే భయపడకుండా మాతో సహా ఆమె ఇట కూర్చుంది. కానీ ఇంతవరకు రెస్పాన్స్ మేము అంతగానం నిన్న పిలిపించి చేసినాక ఇట మళ్ళీ ఇదే జరుగుతుందంటే మీకు ఇప్పుడు ఇట వచ్చిండంట, వాళ్ళు ఇంకే ఏం చేసుకుంటలేరు, రెస్పాన్స్ ఇవ్వట్లేదు అని మా ఉద్దేశం మాట్లాడుతున్నాం.